చూద్దాం, రమ్మని చెప్పండి. విజిలెన్స్ ఆఫీసర్స్ని, జిఎస్టీ ఆఫీసర్స్ని రమ్మనండి. ఎప్పుడైనా జిఎస్టీ ఆఫీసర్స్ వాళ్ళని చెక్ చేసిరండి? జిఎస్టీ కమిషనర్ ఆదేశాలు ఇస్తే తప్ప జిఎస్టీ ఆఫీసర్ వాళ్ళ దుకాణానికి పోవడానికి లేదు. ఎందుకు అంటే ఎవరైనా ఫిర్యాదు చేయాలట, ఫిర్యాదు చేస్తేనే పోతారట, లేదా పోరట. వాళ్ళు వాళ్ళ వ్యాపారాల వల్ల ఇవాళ తెలంగాణలో క్యాన్సర్లు, టైఫాయిడ్ లాంటి జబ్బులు విజృంభిస్తున్నాయి. కాబట్టి ఇంకోటి మెయిన్గా మా వృత్తులు మాకే, మా వ్యాపారాలు మాకే అనే ఉద్యమం ఇది. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
అంటే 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 ఒక పక్కన తెలంగాణ వాళ్ళు తాగుబోతులు అని చెప్పేసి కూడా మార్వాడీలు ఆ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ వ్యాపారస్తులను ఉద్దేశించి అన్నారు. సో ఆ వ్యాఖ్యల పట్ల ఎట్లా స్పందిస్తారు?
మేము తాగుబోతలమై మీ ఇళ్ళల్లో వచ్చి పండుకోలేదు, మీ ఇళ్ళల్లో వేరే అక్రమ కార్యక్రమాలు చేయలేదు. మేము సంపాదించుకున్న సొమ్ము మీరు వాళ్ళు ఏమైనా పోస్తున్నారా? మేము సంపాదించుకున్న సొమ్ముతోటి మేము తింటున్నాం, మేము తాగుతున్నాం. అసలు నువ్వే ఏ రోజైనా మార్వాడోని ఇంట్లో మార్వాడోడు వాని ముఖానికి ఏ రోజైనా తెలంగాణ వాడికి ఒక పూట భోజనం పెట్టిండా? లేకపోతే మా ఇంటికి వచ్చి వాడు భోజనం చేసిండా? వాని దావతుకు మమ్మల్ని పిలవడు, మా దావతుకు వాడు రాడు. అసలు వాడు మానవ సంబంధాలు ఉండవు మార్వాడోడికి. మార్వాడోడు ఎక్కడైనా మనతోటి కలిసి తిరుగుతాడా, కలిసి వస్తాడా? ఏడా రాడండి వాడు. అసలు వాడు ఎందుకు పనికిరాడు? తెలంగాణకు ఒక్క రూపాయి కూడా పనికిరాడు. తెలంగాణ సొమ్మునంతా దోచుకొని వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళు మళ్ళీ పెట్టుబడులు పెడుతున్నారు. కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
సో మోండా మార్కెట్లో జరిగినటువంటి ఆ దాడి తర్వాతనే ఈ ఉద్యమం అంతా పుట్టుకొచ్చింది. వాళ్ళు వాళ్ళంతా కాంప్రమైజ్ అయిపోయారు.
కొన్ని
వీళ్ళేంది మళ్ళీ మాట్లాడడం, వీళ్ళంతా కూడా ఫోకస్ కోసం మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి కూడా మీలాంటి వాళ్ళని ఉద్దేశిస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
సంవత్సరాల నుంచి ప్రతి తెలంగాణ వ్యక్తి మైండ్లో ఇది ఉన్నది, ఈ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమవుతుందని. ప్రతి వ్యక్తి మార్వాడి వాళ్ళ చేతిలో మోసపోయినటువంటి వ్యక్తే. నేను కూడా 2001కి ముందు హార్డ్వేర్ బిజినెస్ చేసేవాడిని. డోర్ విండో ఫిట్టింగ్స్ ఈ హైదరాబాద్ నగరంలో కట్టేటటువంటి బిల్డర్లకు నేను సప్లై చేసేవాడిని. ఎప్పుడైతే మార్వాడోడు వాని వ్యాపారాన్ని విస్తరించిండో, వాడు డూప్లికేట్ మాల్ని ఎప్పుడైతే తీసుకొచ్చి బిల్డర్లకు ఇస్తుండో, నేను ఇది వ్యాపారం చేయలేనటువంటి పరిస్థితి. వ్యాపారాన్ని బంద్ చేసుకున్నా. నేను క్వాలిటీ మాల్ అమ్ముతాను, వాడు డూప్లికేట్ మాల్ అమ్ముతాడు. బిల్డర్కు 4 రూపాయలు తక్కువ వస్తాయి కాబట్టి డూప్లికేట్ మాల్ వాడు కొంటుండు. కాబట్టి నేను 2001లో హార్డ్వేర్ బిజినెస్ బంద్ చేసిన. మొత్తం హార్డ్వేర్ బిజినెస్ నాతో పాటుగా హార్డ్వేర్ చేసిన వాళ్ళు ఇవాళ బిజినెస్ చేసిన మార్వాడీస్ వందల కోట్లకు పడగెత్తారు. మరి ఏంటి, ఎట్లా జరుగుతుంది? ఎందుకు మరి వాళ్ళ మీద విజిలెన్స్ దాడులు ఎందుకు జరగవు? జిఎస్టీ ఆఫీసర్లు ఎందుకు దాడి చేయరు?
ఇప్పుడు ఎక్కడ పెట్టినట్టు పృథ్వీ గారిని?
నిన్న నైట్ తీసుకెళ్లారు కదా, ఇప్పటి వరకు
బార్కాస్ తర్వాత ఉన్నటువంటి బండ్లగూడ పోలీస్ స్టేషన్లో పృథ్వీ గారిని ఉంచినట్టుగా తెలుస్తుంది. వెంటనే వారిని బేషరతుగా విడుదల చేయాలి. వారికి గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమంకి వాళ్ళ బంధుకు పిలిపిలేదు కదా, ఆయనను ఎందుకు అరెస్ట్ చేయాలి? అన్నెసెసరీ. ఇంకేందంటే ఈ మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమానికి వ్యతిరేకంగా, అంటే ఈ తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా ఏ పార్టీ నాయకులు అయితే మాట్లాడుతున్నారో వాళ్ళే ఇంకా ఈ ఉద్యమానికి ఊపిరి పోస్తున్నారు, ఈ ఉద్యమాన్ని పెంచి పోషిస్తున్నారు, ఈ తెలంగాణ వ్యక్తుల ఆవేశాలను ఇంకా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
మార్కెట్లో జరిగిన దాడి విషయం తర్వాతనే డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్ గారు ఈ మార్వాడి విషయంలో కొంచెం ఇంటర్ఫేర్ అయ్యి వాళ్ళ వ్యాపారాల గురించి కాకుండా ఎక్కువ ఆయన జాతి విషయంలో తిట్టడం, బాగా నీచ జాతి, పాలు అమ్ముకునేటోనివి నువ్వు నన్ను అంటావా, ఇట్లాంటి పదాలు వాడినందుకు ఇక్కడ తెలంగాణ అంటేనే ఆత్మగౌరవం మీద బతుకుతూ ఉంటుంది.
ఇట్రామే
ఈ ఆత్మగౌరవం విషయంలో పృథ్వీరాజ్ అన్న గారు మాత్రం కంప్లీట్గా మార్వాడీస్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ ఆత్మగౌరవం విషయంలో ఏమైనా మాట్లాడి వ్యతిరేకించినందుకు, వాళ్ళను వ్యతిరేకించినందుకు ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ వ్యాపార వర్గాలకే సపోర్ట్ చేసినాయి తప్ప ఇక్కడ ఉన్న ఆత్మగౌరవ నినాదానికి తెలంగాణ ప్రజలకు ఎటువంటి సపోర్ట్ అయితే చేయలేకపోయినాయి. ఆ దానికి ఆ మూడా మార్కెట్లో జరిగిన విషయమై ఇప్పుడు నిన్న వాళ్ళు వాళ్ళు ఏదో కాంప్రమైజ్ అయిపోయారు. ఈ రోజు ఇచ్చిన బంద్కు తెలంగాణ క్రాంతిదళకు, తెలంగాణ క్రాంతిదళ అధ్యక్షులు పృథ్వీరాజ్ యాదవ్ గారికి అయితే ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా ఆ అర్ధరాత్రి వేళల్లో అక్రమంగా అరెస్ట్ చేయడం మాత్రం ప్రభుత్వానికి ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమైనా వ్యక్తిగత కారణాలతోటి మరి వేరే అంటే ఇప్పుడు అరెస్ట్ చేయడమే కాదు, ఇంకా రిమాండ్కు పంపాలని కూడా ఏమో ఆలోచన చేస్తున్నారు.
ఏం చేయబోతా ఉన్నారు మరి? మీరు ఏం చేయబోతున్నారు? తక్షణ కర్తవ్యం మీరు ఏంటి కార్యాచరణ?
మేము ఈరోజు సాయంత్రం వరకు వారిని విడుదల చేయకుంటే మా కార్యాచరణ మళ్ళీ మా రేపటి నుంచి మేము నిరసనలు ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా చేస్తున్నాము. రేపటి నుంచి మండల కేంద్రాలుగా, జిల్లా కేంద్రాలుగా మేము రోజువారీగా ప్రతి జిల్లాల్లో మేము ఈ అక్రమ అరెస్టులకు ఖండిస్తూ రోజు మా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ మేము ఈ మా నినాదాన్ని బయట తెలియజేస్తూ ఉంటాం.
ప్రతి జిల్లాలో, తెలంగాణలో ప్రతి జిల్లాలో. సార్ చెప్పండి సార్, అంటే అర్ధరాత్రి పృథ్వీరాజ్ గారిని అరెస్ట్ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే బలుపు అని చెప్పుకోవాలి. ప్రభుత్వానికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ వస్తున్నటువంటి బలుపు అని చెప్పేసి ఒక రకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే నాకు తెలిసినంత వరకు పృథ్వీ అయితే బంద్కు పిలుపు ఇవ్వలేదు. తర్వాత పృథ్వీ ఈరోజు బంద్కు విషయంలో కానీ ఒక ఆందోళన విషయంలో కానీ ఆయన ఏమి స్టేట్మెంట్ ఇవ్వలేదు. మొట్టమొదటి మేము క్లియర్ చేయాల్సుకున్న విషయం ఏంటంటే, నేను వ్యక్తిగతంగా అయితే మేము ఈ ఒక కులానికో ఒక జాతికో మేము వ్యతిరేకం కాదు, ఒక మార్వాడీలకో లేకపోతే మరొకరికో మరొకరికో వ్యతిరేకం అనేది కాదు. ఆ విషయం అంటే చాలా స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాము. అయితే అన్యాయం ఎక్కడ జరిగినా దాన్ని మనం సహించకుండా ఉండాలి. మరి తెలంగాణ ఏర్పడింది, తెలంగాణ ఉద్యమం ప్రధాన లక్ష్యం కూడా మన ఉద్యోగాలు మనకు, మన నీళ్లు మనకు, మన నిధులు మనకు అని చెప్పేసి. ఈరోజు మన ఉద్యోగాలు మనకు అనేది 50 నుంచి ముల్కీ ప్రారంభమైనప్పటి నుంచి కూడా తెలంగాణకు అన్యాయం జరుగుతూనే ఉంది.
ఉద్యోగాలు రావడం లేదు మనకు, ఉద్యోగాలు అనేది మనకు రావడం లేదు చాలా చోట్ల. ఏదో పరిశ్రమలు వస్తున్నాయి, పరిశ్రమలు పెడుతున్నారు అని చెప్పి చెప్పుకుంటే పరిశ్రమలు ఎవరు పెడుతున్నారు ఆ ప్రాంతం వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎక్కడైనా కానీ 90% ఉద్యోగాలు వాళ్ళకే ఇస్తున్నారు. మరి భూములు సేకరించేది స్థానికుల దగ్గర, మరి భూములు స్థానికుల దగ్గర సేకరించి పరిశ్రమలు అయినప్పుడు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతుందో హైదరాబాద్ పట్టణంలో కానీ మరొక చోట కానీ ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే వచ్చినాయి కూడా, ఇప్పుడు ఐకియా లాంటి కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద ఫర్నిచర్ మాల్స్ వస్తున్నాయి, మరి వడ్రంగులు దెబ్బతింటున్నారు. దాని తర్వాత ఏదుందో ఇప్పుడు బంగారు మాల్స్, పెద్ద పెద్ద బంగారు షాపింగ్ కాంప్లెక్స్లు వస్తున్నాయి. దానివల్ల ఈ చిన్న చిన్న గోల్డ్ స్మిత్ వృత్తి చేసుకునే వాళ్ళు దెబ్బతింటున్నారు. ఇవన్నీ కూడా ఎట్లా ఉందంటే అభివృద్ధి అనేటటువంటిది, అభివృద్ధి ఏమో కొందరికి అభివృద్ధి అవుతున్నది, 70% మంది 80% మంది దానివల్ల ఉద్యోగాలు కోల్పోవడము, ఆదాయాలు కోల్పోవడం జరుగుతున్నది. ఒక పెద్ద మాల్ వచ్చింది అని అంటే మనకు డిమార్ట్ కానీ మరొకటి కానీ రిలయన్స్ కానీ వచ్చిందనంటే ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న షాపులన్నీ కూడా దెబ్బతింటున్నాయి అన్నట్లు. అభివృద్ధి అనేది సమగ్రంగా జరుగుతలేదు. అభివృద్ధిని వేరే పద్ధతిలో చేయాలా. ఉదాహరణకు ఇప్పుడు కార్పెంటర్స్ ఉంటారు అనుకోండి, ఒక 100 మంది కార్పెంటర్లను కలిపి ఒక కోఆపరేటివ్ సొసైటీ పెట్టి ప్రభుత్వం దానికి లోన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఫర్నిచర్ షాపులు పెట్టించండి. అయితే ఆ వృత్తి నుంచి ఉన్నటువంటి వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఉండాలా. మరి బంగారు పని చేసే వాళ్ళని ఒక 50 మంది 100 మందితోటి ఒక కోఆపరేటివ్ సొసైటీ మాదిరిగా పెట్టి వాళ్ళ చేత పెద్ద పెద్ద బంగారు మాల్స్ పెట్టించండి. ఎక్కడి నుంచో వేరే రాష్ట్రాలకు వెళ్ళే చిన్న చిన్న పెద్ద పెద్ద వ్యాపారస్తులు పెట్టేసి ఇక్కడ లోకల్ వాళ్ళ పొట్టలన్నీ కొట్టడం అనేది జరుగుతుంది. అది పెద్ద అన్యాయమైనటువంటి విషయం. అదేవిధంగా ఈ పెద్ద పెద్ద ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా. దీని మీద ప్రభుత్వం ఒక చట్టం చేసి, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక చట్టం చేసి, అది ఏ పరిశ్రమ అయినా, అది ఏ పెద్ద షాప్ అయినా ఏదైనా కూడా 85%, కనీసం 85% ఉద్యోగాలు స్థానికులకు ఇవ్వాలా ఖచ్చితంగా. అది ఎవరు మాల్ పెట్టినా, ఎవరు పెద్ద బిజినెస్ కాంప్లెక్స్ పెట్టినా, ఎవరు పరిశ్రమ పెట్టినా, ఎవరు ఇండస్ట్రీ పెట్టినా కూడా లోకల్ వాళ్ళకు 85% జాబ్స్ ఇవ్వాలా అనేటటువంటి విధంగా ఉన్నట్లయితే కొంత లోకల్ వాళ్ళకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మరి న్యాయమైన ఇష్యూ కోసం ఉద్యమాలు చేసేటప్పుడు మనము ఇట్లా ఈ ముందస్తు అరెస్టు చేయడము, తీసుకెళ్ళి ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో పోలీస్ స్టేషన్ తిప్పడం, అందులో ఇవన్నీ సరైన పద్ధతి కాదు. వాళ్ళ కేవలం శాంతి భద్రతల విషయంలో కనుక పృథ్వీరాజ్ యాదవ్ను వాళ్ళు నిర్బంధంలోకి తీసుకున్నట్లయితే దాదాపు 24 గంటల టైం అయిపోతున్నది కాబట్టి వెంటనే ఆయనని విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దానిలో ఓన్లీ శాంతి భద్రతల సమస్య కూడా అయిపోయింది. ఇప్పుడు 24 గంటల టైం కూడా అయిపోయింది. ఈరోజు కూడా మధ్యాహ్నం టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి పోలీస్ కమిషనర్ తోటి డీజీపీ తోటి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే పృథ్వీరాజ్ యాదవ్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సార్, అంటే ఇంత పెద్దగా ఉద్యమం ఇంత ఉధృతం అవుతున్నటువంటి దశలో ప్రభుత్వాలు సైతం కూడా దీన్ని చల్లార్చేటువంటి ప్రయత్నం చేయకపోగా మార్వాడీలు ఇక్కడే ఉంటారంటూ కూడా వాళ్ళలో ఇప్పుడు ఎవరైతే మీలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అర్బన్ నక్సలైట్ అంటే ఒక ముద్ర వేస్తూ ఉన్నారు.
ఇప్పుడు న్యాయం కోసం పోట్లాడే వాళ్ళకి ఏ పేరు పెడితే ఏమున్నది, దానివల్ల ఏ పేరు పెట్టినా కూడా మనం చేసే డిమాండ్లు, మనం కోరుతున్నటువంటి విషయాలు అన్యాయమైనయా న్యాయమైనయా? మనం అంటున్నాం మన నీళ్ళు మనకు రావాలంటున్నాం. అందులో మరి మన నీళ్ళు మనకు రావాలనడం న్యాయమా అన్యాయమా? మన ఉద్యోగాలు మనకు రావాలనడం న్యాయమా అన్యాయమా? అక్కడ పేరు పెట్టుకోవడానికి అవకాశం ఏమున్నది? అది కరెక్ట్ కాదు కదా. నువ్వు ఇష్టం వచ్చిన పేరు పెడతా ఉంటే ఇప్పుడు యూరియా దొరుకుతలేదు రైతులకు, అందరు రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ పంపించాల్సింది సెంట్రల్ గవర్నమెంట్ పంపుతలేదు యూరియా. సగం యూరియా కూడా కేంద్ర ప్రభుత్వం పంపాల్సింది పంపుతలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో గత సంవత్సరం నుంచి ఉన్నటువంటి స్టాక్ బంపర్ను బయటకు తీసి మొత్తం ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేయడం లేదు. కాబట్టి ఏతుందో మరి ఆ ఇష్యూ మీద రైతులు మాట్లాడితే నువ్వు వీళ్ళు ఏదో ఆందోళనకారులు, అర్బన్ నక్సలైట్స్ అట్లాంటి ఏమన్నమాట. సమస్య మీరు, సమస్య పుట్టించింది వీళ్ళు, సమస్యను పరిష్కారం చేయాల్సింది వాళ్ళు. సమస్య గురించి మాట్లాడితే వాళ్ళు ఉద్యమకారులు అంటే.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆనరబుల్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. నా పేరు సమ్మయ్య. సో పృథ్వీరాజు తెలంగాణ క్రాంతిదళ్ అధ్యక్షులు. ఆ క్రాంతిదళ అధ్యక్షుని అంటే ఆయన లెటర్ ప్యాడ్ మీద కానీ లేకపోతే ఆయన బంద్ కాల్ కానీ మామూలుగా ప్రజాముఖంగా ఆయన ఇవ్వలేదు. అయినప్పటికీ మరి ఎందుకు గవర్నమెంట్ వాంటెడ్గా చేస్తున్నా అంటే సమస్యల మీద మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని అట్లా చేసినట్టు ఉంటే తెలంగాణలో ఉన్న అందరినీ అరెస్ట్ చేయాల్సి వస్తుంది. మరి ఎంతమందిని ఇట్లా అరెస్ట్ చేసుకుంటూ పోతారు? పృథ్వీరాజుని బేషరతుగా తప్పకుండా బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మా పృథ్వీరాజుని ఎంబడే విడుదల చేయాలని పోలీస్ కమిషనర్ ద్వారా పోలీస్ కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డీజీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.